శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సత్య సంకల్పుడు, పరమ కరుణా సంపన్నుడు, ఆశ్రయించిన వారిని ప్రేమతో చేరదీయు భగవంతుని అనన్య భక్తి యోగము చేత సేవించినవాడు మాత్రమే ఈ త్రిగుణములకు అతీతుడై బ్రహ్మభావమును పొందునని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. బ్రాహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్యావ్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. నేను అనన్య భక్తి యోగముచే లభ్యుడను కావున అమృతము అవ్యయము అయిన బ్రహ్మకు, శాశ్వత ధర్మమునకు, నిరతిశయానంద మోక్ష సుఖమునకు ఆధారమైన వాడను. ఇది భగవద్ రామానుజాచార్య విరచితే శ్రీమద్ భగవతి భగవద్గీతా భాష్యే చతుర్థో అధ్యాయః. నన్ను అనన్య భక్తి యోగము చేత సేవించుచున్నచో అమృతము అవ్యయము అయిన పరబ్రహ్మ ప్రాప్తి కలుగును. అట్లే అతిశయ నిత్యైశ్వర్యము, ఏకాంత సుఖము అనగా వాసుదేవ సర్వం ఇత్యాది శ్లోకమున పేర్కొనబడినది జ్ఞాని పొందదగినది అగు సుఖమును కూడా పొందును. శాశ్వత ధర్మబద్ధము ప్రాప్య వస్తువునకు సాధనముగా ప్రాపకమను అర్థమున కనిపించును. అయినను ఇక్కడ ముందు వెనుక ఉన్న శబ్దములు ప్రాప్యములు కావున వాటి సాహచర్యము వలన ఈ శబ్దము కూడా శాశ్వత ధర్మము కూడా ప్రాప్యము గురించే అని తెలియవలయును. ఈ విధముగా ఏడవ అధ్యాయములో దైవీ హేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ యే ప్రపద్యంతే అని మొదలుకొని చెప్పినట్లు గుణాత్యయమునకు తత్పూర్వక అక్షరైశ్వర్య భగవత్ ప్రాప్తులకు భగవత్ ప్రపత్తి ఒక్కటియే ఉపాయమని చెప్పబడినది. భగవద్ రామానుజులు రచించిన భగవద్గీతా భాష్యమున చతుర్థ అధ్యాయము సమాప్తము. రేపటి భాగంలో పంచదశో అధ్యాయాన్ని పరిశీలించుదాము. సుశీలారాణి రామానుజదాస్.